అందరికీ జై శ్రీరామ్. ఏంటంటే మన వీడియోస్లో చాలామంది నన్ను అడుగుతున్నారు ఏంటంటే అసలు వాళ్ళకు మసాలా వాళ్ళకు మనం ఎందుకు అంటున్నావు అని. ఏం లేదు, జస్ట్ అది నాకు ఊతపదం అంతే, అలవాటు అయిపోయింది, అందుకే జై శ్రీరామ్ చెప్పిన. ఈరోజు మనం ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాం. మన ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ది మెచ్యూర్ ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాం. సో మన ఫ్రెండ్స్ అందరు అక్కడే ఉంటారు. మిగతా అక్కడికి వెళ్ళాక చూద్దాం ఏం జరుగుతుందో. అరే నువ్వు వేసిన బట్టలకు నువ్వు చేసే వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? చెప్పు జీవన్, వీళ్ళందరూ
ఫంక్షన్ ఒంటి గంట కనుక మేము పన్నెండు గంటలకు వచ్చి కూర్చున్నాము. ఎందుకంటే ప్రతిసారి లాస్ట్ టైం కూడా ఐటమ్స్ అన్ని అయిపోయిన టెన్షన్ తో ముందు వచ్చి అక్కడ కూర్చున్నాము. అందరూ వస్తున్నారు కానీ ఎవరు ఏం తీసుకొచ్చారంటే ఎవరు ఏం చెప్పట్లేదు. ఒకసారి మనల్ని అడిగి తెలుసుకున్నాం.
మీరు తిరుగు ఒకసారి.
ఎన్ని గంటలకు వచ్చావు? పన్నెండు గంటలకు వచ్చావు. ఏమిచ్చావు? ఏమిచ్చావు?
ఏమిచ్చావు?
చికెన్ తిన్నావా? బిర్యానీ, ఐస్ క్రీమ్,
ఎన్ని ప్లేట్లు?
మొత్తం మూడు, ఐస్ క్రీమ్ ఒక నాలుగు.
గులాబ్ జామ్ తిన్నావా?
గులాబ్ జామ్ తిన్నాను.
ఈడు
ఈ నాలుగు
ఈడు ఈడు డబ్బులు
ఈడు ఈడు డబ్బులు.
ఇప్పుడు మళ్ళీ ఫోటో కూడా పిలుస్తున్నారు ఇద్దరు మ్యాచ్ ఓకే.
ఇంకో రెండు పడతాయి రారా. పన్నెండున్నర దెంగ. అబ్బా అందరు భలే నవ్వుతున్నారా?
అరే మేము లేవరా వీడియోలో?
ఉన్నారా, తీసారా?
ఏం చెప్పకండి.
హ్యాపీ ఉన్న రౌడీలు గూండాలు క్రాబ్ అంతా ఇక్కడ ఉంది.
అది వేరు.
ఏదో సాధించారు ఆనందం వీడి కళ్ళల్లో కనిపిస్తుంది.
ఎన్ని ప్లేట్లు తినా వెళ్తున్నారు ఇప్పుడు వీళ్ళంతా.
అలాగే అంటారు ఇంటికి
ఇంటికి వెళ్తారు రా, కానీ ఎవ్వరు
ఎవ్వరు రారు.
ఫోన్ లేదు మరి.
అందరు అందరు పొట్టాలు పొట్టాలు
పీకల దాకా తిన్నారు, ఇప్పుడు అరిగేదాకా ఆడతారు అనమాట.
వేసుకురా వస్తా.
లోపల దగ్గర లోపల దగ్గర
అక్కడే ఫోటోలు తీసినా ఎంతసేపు లోపల వస్తాం.
చలో చలో చలో. వద్దురా నాయన, చచ్చిపోతావు. నీకు పెళ్ళి అయిపోయింది కదా, నీకు ఎందుకురా? వీడియోలో తెలియదు కదా, వీడియో తీస్తాడు. పెళ్ళి అయిపోయింది.
ఎవరు
గగన్ భాయ్ గ్రౌండ్ కే కదా.
One like four B.
ఎలా ఉంది మన టీము?
ఏది టీం అంటే ఇది రోడ్డు మీద డాబా వాళ్ళ నేను రోడ్డు అమ్ముకునే వాళ్ళు ఆన్లైన్ అంట.
Not four not four.
ఈ టీం వేసుకున్నా వెళ్ళిపోతా అంటున్నాం ఐపీఎల్ కి.
డాబాలో ఏట్రా రోటీలో
రోడ్డు వేసుకున్నా వీడు చూడు దెయ్యాలు తప్పేసే వాళ్ళ.
నిజంగా
రోటీ వాసనలో ఉన్నాడు.
రోటీ మాస్టర్.
ఇది టీ వాట, ఇది వేసుకుని ముందుకు ఎంత పెట్టు?
నలభై
నలభై బొక్క ఉంటే నాలుగు ఊరింగ్ తాగేవాళ్ళం కదా బాబు, నాలుగు సోడలైనా. అగో అన్న కూడా అవుట్. మా నమ్మకం, మా ఉప్పెన అవుట్.
క్రికెట్ ఆడదామని గ్రౌండ్ తీసుకొచ్చారు. దెంగి తిన్నారు, సారీ కడుపు నిండా తిన్నారు, ఎవరికి కదలట్లేదు కాళ్ళు చేతులు.
బాయ్ ఏడున్నా
మరి ఎవరు చాలా ఓపిక లేదు ఎవరికి.
ఇంకొస్తాడు రా, ఆట రాదు మొట్ట రాదు. అరే ఎట్టు కొట్రా ఏట్రా కొట్టకపోతే
కొంచెం
కొట్టకపోతే కొంచెం ఆట
కొడితే
ఈడే కొంచెం అయినా. ఫోర్, ఇంకొక ఫోర్ కొట్రా.
ఇంకోటి కొట్టాలరా చాలు, ఇంకోటి కొట్టాలరా చాలు.
రాజేష్ రాజేష్.
బౌలింగ్ ఇచ్చారా?
మూడు బాల్ మూడు బాల్ తాగారు మళ్ళీ నెక్స్ట్ బౌలింగ్ ఆపేసి మాకు.
ఎత్తుక్కోవాలి ఆయన గిన్నె మీద.
Hello daddy, hello daddy, daddy
తీసుకొస్తావు అక్కడ నుంచి?